డాక్టర్ గారు, ఇప్పుడు చివరిగా పిల్లల్ని చక్కగా ఆరోగ్యవంతంగా పెరగటానికి పిల్లలు పుట్టిన వద్ద నుంచి ఒక ఐదేళ్ల లోపు లేకపోతే సంవత్సరం లోపు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పిల్లలు పెరిగే విధానాన్ని ఎలా పెంచాలి అనేది చివరిగా ప్రేక్షకుల కోసం మీరు.
సో ఈ గ్రోత్ అనేదండి, first of all most common గా నేను చూసేది పిల్లల పరంగా బాగా అవుట్ సైడ్ ఫుడ్ అనేది ఎక్కువగా ఇస్తూ ఉన్నారు. అర్థమైందా? ఒక రెండు సంవత్సరాలు ఉన్న పిల్లాడు కూడా వాటిలో కూర్చొని చిప్స్ ప్యాకెట్ తింటున్నాడు, అర్థమైందా?
అవును.
చాక్లెట్లు తింటా. సో ఎప్పుడైతే మీరు యాజ్ ఏ పేరెంట్స్ గా వాడికి outside food, chocolates, chips, junk food, ఈ మైదాలు అలవాటు చేస్తారో వాడి ఇంట్లో ఫుడ్ అనేది తినడు. అర్థమైందా? So it's all about parenting. నేను ఏమనంటే ఇలా ఇవ్వద్దమ్మా అంటే వాడు వినట్లేదు, ఏడుస్తున్నాడు, వాడే కొనుక్కుంటున్నాడు. మీరు డబ్బులు ఏముంది ఎక్కడి నుంచి కొనుక్కుంటాడు? వాడు ఒక ఐదేళ్ల పిల్లడు చిప్స్ ప్యాకెట్ ఎట్లా కొనుక్కుంటాడు? మీరు ఇస్తేనే కదా. సో ఫస్ట్ ఇవన్నీ బంద్ చేయాలి, మీరు ఇవన్నీ స్టాప్ చేయాలన్నమాట. సో ఎందుకంటే ఎప్పుడైతే మీరు ఎంకరేజ్ చేస్తుంటారో వాడు వాడి పిల్లాడు బ్రెయిన్ ఎంటీగా ఉంటుందండి. వాడు మీరు ఎలా అయితే మౌల్డ్ చేస్తారో, ఎలాగైతే నేర్చుకుంటాడో వాడు అదే కంటిన్యూ చేస్తాడు. సపోజ్ మీరు ఇంట్లో ఫుడ్ పెట్టారు, అర్థమైందా? వాడు తినలేదు, అప్పుడు వాడికి అర్థమైపోతుంది, నేను తినకపోతే నాకు కావాల్సిన వాళ్ళు కొనిపెడతారని. సో యాజ్ ఇదిగా నేను చెప్పేది ఏంటంటే, సో ఎప్పుడైతే ఇంట్లో ఫుడ్ పెట్టారో, సపోజ్ నేనున్నానండి, నాకు కాకరకాయ పొట్లకాయ అనేది ఇష్టం ఉండదు, నాకేం లేదనుకున్నప్పుడు నాకు మధ్యాహ్నం పెట్టారు, నాకు తినలేదు, నైట్ కూడా అదే పెడితే ఎన్ని పూటలు నేను తినకుండా ఉంటాను? సో ఆకలి అనేది నాది కదా, అలానే ఆకలి కూడా పిల్లాడిది. ఏదో ఒక టైంలో మనం ఇంట్లో ఫుడ్ రిపీటెడ్ గా ఇంట్రడ్యూస్ చేయటం, కొత్త కొత్త ఫ్రూట్స్, వెజిటబుల్స్, ఆకుకూరలు పెడతా ఉంటే బయట ఫుడ్ ఎప్పుడైతే మనం టోటల్ గా స్టాప్ చేస్తామో వాడు ఇంట్లో ఫుడ్ అంటే పౌష్టికాహారం తింటే మొదలు పెడతాడు. ఇంట్లో మంచి ఫుడ్ పెట్టండి, ఫ్రూట్స్ పెట్టండి, నట్స్ పెట్టండి, గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ పెట్టండి. ఓకే, బయట ఇప్పుడు మీరు టోటల్ గా స్టాప్ చేయాలి.